ప్రజా సమస్యలపై నిరసన తెలిపే హక్కులు అన్ని పార్టీలు, కార్మిక సంఘాలకు ఉంటుందని వామపక్ష నేతలు వై నేతాజీ, జంగాల కుమార్ తెలిపారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో శుక్రవారం వామపక్ష నాయకుల సమావేశం నిర్వహించారు. అనుమతి లేకుండా నిరసన కార్యక్రమాలు చేయడానికి వీలు లేదంటూ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ చేసిన ప్రకటన పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికార ప్రతిపక్ష పార్టీ నేతలు ఎలాంటి అనుమతులు లేకుండా పర్యటనలు చేస్తున్నారని గుర్తు చేశారు. వారికి లేని ఆంక్షలు కేవలం వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలకు ఎందుకు విధిస్తున్నారని ప్రశ్నించారు. తక్షణమే ఆంక్షలను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
తమను అవుట్ సోర్సింగ్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, విద్యార్థులు, యువకులు వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలను తెలియజేసుకోవటానికి, అందువల్ల వాళ్ళు నిరసన బాట పట్టడం అనేది అది రాజ్యాంగం కల్పించినటువంటి.
లెఫ్ట్ పార్టీల సమావేశం సిపిఎం కార్యాలయంలో జిల్లా స్థాయి వామపక్ష పార్టీ నాయకుల సమావేశం జరిగింది. దీంట్లో ప్రధానమైనటువంటి అంశం, ఇటీవల ఎస్పీ గారు ఒక ప్రకటన విడుదల చేయటం అనేది జరిగింది. దాంట్లో జిల్లాలో, నగరంలో ప్రజా సమస్యలపైన, ఏదైనా సమస్యలపైన రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆందోళన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, ఇలాంటి నిరసన ఆందోళనలు ఏమి చేపట్టాలన్నా ఒక వారం రోజులు ముందు అప్లికేషన్ పెట్టి పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ ఉంటేనే ఆ కార్యక్రమం నిర్వహించాలని ఆయన గారు, ఎస్పీ గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. రెండోది, ఇప్పటి వరకు ఈ నగరంలో, జిల్లాలో ఇలాంటి ఆంక్షలు ఏ అధికారి వచ్చినప్పటికి కూడా ఇలాంటి ఆంక్షలు పెట్టలేదు. అందువల్ల ముఖ్యంగా ప్రజా సమస్యల పైన, రైతాంగ సమస్యల పైన, కార్మికుల సమస్యల పైన, మహిళా సమస్యలపైన, యువజన విద్యార్థి సమస్యలపైన.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గత ఐదేళ్ల పాటు జగన్ ప్రభుత్వం ప్రజల మీద, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగించిందని, తాము అధికారంలోకి వస్తే కనుక ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటారని చెప్పేసి అని, ఎలాంటి ఆంక్షలు విధించమని చెప్పేసి అనేటువంటి పదే పదే ప్రకటించడం జరిగింది.
ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా గృహ నిర్బంధానికి పోలీసులు పాల్ పాల్పడినటువంటి సందర్భంగా లోకేష్ గారు ప్రకటన చేశారు. పోలీసు యంత్రాంగం పాత ప్రభుత్వ పద్ధతిలో నడిచిందని, దీనికి మేము కామ్రేడ్స్ అందరికీ సారీ చెప్తున్నామని చెప్పేసి అని, భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పేసి అనేటువంటిది లోకేష్ హామీ ఇచ్చాడు. మొన్న గవర్నమెంట్ వార్షికోత్సవం జరుపుకుంది. వార్షికోత్సవం జరిపిన సందర్భంగా ఇప్పుడు మన ఎస్పీ గారు చేసినటువంటి ప్రకటన జగన్ ప్రభుత్వం కంటే మరింత ఎక్కువగా నిర్బంధం ప్రయోగించేటువంటి దానికి ఆస్కారం ఇచ్చేటువంటి విధంగా ఉంది. ఒక నిరసన తెలియజేయాలి.